నా ఛాతి మీద చేసి నూకిన పోలీసులు ఉన్నారు దాని సూసి ఫు సీసీ ఫుటేజ్ పెట్టమన్నాను అప్పుడు పెట్టలేదు కదా ఎందుకంటే అప్పుడు నడిపించే రాష్ట్రానికి తెలుసు అక్కడ ఏం జరిగిందో కాబట్టి ఆ అవమానాలు ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఇంకా మేము ఈ అవమానాలు భరించాలి దేవుడి నైవేద్యం తెచ్చే బిడ్డలము దేవుడి బిడ్డలుగా మమ్మల్ని భావిస్తారు దేవుడి భార్యలుగా మమ్మల్ని భావిస్తారు నగర భార్యలుగా మేము ఉన్నప్పుడు మాకు కనీస ఫెసిలిటీస్ అంటే ఫెసిలిటీస్ మేము అడిగేది కూడా మాకు చీర ఇవ్వండి సారు ఇవ్వండి మాకు డబ్బులు ఇవ్వండి అని అడగట్లేదు మేము ఓన్లీ దైవ దర్శనానికి బోనం తెచ్చడానికి అవకాశం ఇవ్వండి మాకు స్పెషల్ గా మాలో కూడా విఐపి లాగా కన్సిడర్ చేయండి కొంతమందిని పెద్ద పెద్ద ఏడంత్రాల బోనాలు తెచ్చే వాళ్ళని వాళ్ళని కన్సిడర్ చేసి వాళ్ళకి స్పెషల్ గా లైన్ అరేంజ్ చేయండి ఎందుకంటే కొంతమందికి ఏం చేస్తారు షామ్యా లేసేస్తారు ఏడంత్రాల బోనం ఉంటది అది వాళ్ళు దించి మళ్ళీ తేవాల్సి వస్తుంది అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి ఈ సంవత్సరం ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి మా శివశక్తులకు ఎలాంటి అయినా బోర్డు ఏర్పాటు చేస్తారా కమిటీ ఏర్పాటు చేస్తారా ఈ ఒక్క దేవాలయాలకే కాదు తెలంగాణలో ఉన్న కొమరెల్లి మల్లన్న స్వామి అయినా బల్కంపేట ఎల్లమ్మ అయినా మహంకాళి అయినా లాల్ దర్వాజ్ అయినా గోల్కొండ అయినా ఏడుపాయలైనా భద్రకాళి అయినా అండ్ మన సమ్మక్ర సారకైన అయినా ఈ అన్ని గుళ్ళల్లో కూడా అన్ని గుళ్ళల్లో కూడా మాకు స్పెషల్ అలాట్మెంట్ ఇవ్వాలి మేము వెళ్ళినప్పుడు స్పెషల్ దర్శనాలు మాకు కావాలి మా శివశక్తులు ఎవరన్నా వెళ్తే మాకు ఒక ఐడెంటిటీ ఇవ్వండి మేము కూడా వాళ్ళకి దగ్గరగా ఉండి మా మా పిల్లల్ని పంపించి మేము దర్శనం చేయించుకునే విఐపిలు ఎలాగైతే విఐపి లెటర్స్ ఇస్తారో మాకు కూడా అవకాశం ఇవ్వండి మా పిల్లలు దర్శనం చేసుకోవడానికి ఎందుకంటే మా వాళ్ళు ఉట్టిగా రారు ఎక్కడికి వెళ్ళినా శివశక్తులు ఒక పట్టు చీర తీసుకొని తలంబ్రాలు తీసుకొని పట్టు వస్త్రాలు తీసుకొని ముక్కులు ముడుపులు తీసుకొని వస్తారు కాబట్టి మీకు కూడా ఆదాయమే కి కూడా ఆదాయమే కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి ఇది ఒక్కటి పోతరాజులని శివశక్తులని కొట్టినందుకు ఈ సంవత్సరం మేము అందరం కూడా సామూహికంగా బోనాలు నిర్వహించడంలో మా ఇళ్ళలోనే చేసుకుంటాము మేము గుడికి రాము ఈ గుడికి రాకపోవడం వల్ల ఏం అరిష్టాలు జరుగుతాయో అవన్నీ మీ ప్రభుత్వమే చూసుకోవాలి ఎందుకంటే ఖచ్చితంగా అరిష్టం జరుగుతుంది ఇప్పటి వరకు అలా శివశక్తులు బోనం పెట్టకుండా ఉన్న దాఖలా లేవు మేము సేవ చేసే వాళ్ళం సేవకులం కాబట్టి మా బోనం సమర్పిస్తేనే అమ్మవారికి సంతోషం మీకు తెలుసు భవిష్యవాణిలో కూడా ఆ ఆడపడుచులు ఏడ్చుకుంటూ పోయారని నేను ఏడ్చినప్పుడు చెప్పినప్పుడు అమ్మవారు అంటే నేను పెట్టే వందలాది బోనాలలో ఒక్క మెతికైన తిని అయి ఉంటది కదా నా గురించి నా బిడ్డలు ఏడ్చుకుంటూ పోయినారని చెప్పింది అట్లా చెప్పినా కానీ మీరు ముందుకొచ్చి కమిటీలో మీటింగ్లు ఏర్పాటు చేసి మా అందరికీ ఒక హామీ ఇస్తే ప్రభుత్వం వచ్చి అఫీషియల్గా మీరు మామూలుగా నాకు కాల్ చేసేసి మేము ఏం ఇబ్బంది పెట్టకుండా పోతాము అని డీజీపీ గారు కూడా చెప్పారు మీకు ఈ లైన్ ఏర్పాటు చేస్తామన్నారు అది కాదు మాకు ప్రభుత్వ పరంగా ప్రకటన ఇవ్వండి మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరేం చేయబోతున్నారు జోగినీలకి అది మీరు ప్రెస్ గా అఫీషియల్ గా ఇస్తే అప్పుడు మేము అందరం కలిసి బోనాలు చేస్తాం ఈ పండుగని అంగరంగ వైభవంగా మా సొంత ఖర్చులతోని బ్రహ్మాండంగా ఆకాశం అంత పందిరి భూదేవంత పీటల్లాగా మేము చాలా ఘనంగా మా శివశక్తులు మీరు మీరెప్పుడు పిలిచినా మీ గవర్నమెంట్ మా శివశక్తులు ఎప్పుడు కావాలన్నా అక్కడికి వంద వందలు వేల బోనాలతో మేము వస్తాం మీ దగ్గరికి అండ్ మా రిక్వెస్ట్ అండ్ మా డిమాండ్ సీఎం గారు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి ఒక జోగిని ఒక ఆడబిడ్డని ఒక తెలంగాణ జోగిని మీ ముందు భిక్ష వేడుకుంటున్నాను భిక్షాటనం చేసుకుంటూ రోడ్డు మీద బతికే పరిస్థితి తేకండి మేము బోనాలు ఎత్తుకునే ఒక ఉపాధి మాకు మా ఉపాధి మీద పొట్ట కొట్టకండి మాకు అది చేసుకొని ఇవ్వండి అని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్